అందరికీ నమస్కారం అండి. వేమన శతకం నుండి మరి యొక్క ఆణిముత్యము లాంటి పద్యము. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, దలుకు బెలుకు రాళ్ళు తట్టెడేల, చాటు పద్యమిలను చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. పద్యము మరొక్కసారి. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, దలుకు బెలుకు రాళ్ళు తట్టెడేల, చాటు పద్యమిలను చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన అంటే నిజమైన, చాటు పద్యము అంటే సందర్భమును చూసి ఆసువుగా చెప్పిన పద్యము. మంచి జాతి కలిగిన ఇంద్రనీలమణి ఒక్కటైనను చాలా విలువ చేయును. మెరసడి రాళ్ళు తట్టెడున్నను దాని విలువకు సరిపోనా? సందర్భశుద్ధి కలిగి అందమైన చాటు పద్యము ఒక్కటైనను లక్షల విలువ చేయను. కానీ ఒట్టి చప్పని పద్యములు వందయున్నను ఏమి లాభము? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి.